అనకాపల్లి జిల్లా కసింకోటలో కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర వారోత్సవాలు ఘనంగా జరిగాయి. మార్గశిర మాసం ఉత్సవాలలో భాగంగా కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో నెల రోజుల నుండి ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు.
చివరి రోజైన నాలుగవ లక్ష్మీవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం ఈ సందర్భంగా జరిగింది. ఈ సందర్భంగా chairman Bisetti Kumar, vice chairman VS Naidu, ఆలయ ధర్మకర్త వేగి వెంకటరమణలు మాట్లాడుతూ కసింకోట గ్రామంలో నెలకొన్న ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి సుమారు 100 ఏళ్ల చరిత్ర ఉందని అన్నారు. చిన్న పురిపాకలో ఉన్న ఆలయాన్ని కాలక్రమంలో భక్తుల విరాళాలతో భారీ ఆలయంగా రూపొందించామని అన్నారు. ఈ కార్యక్రమానికి కసింకోట మండలంలోని గ్రామాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అతి పురాతనమైన శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయం చిన్న గుడిగా ఉండేది. ఆ గుడిని మా కసింకోట గ్రామంలో ఉన్న ఈశాన్య దిశలో ఉన్నటువంటి కనకమహాలక్ష్మి ఈదుల కుర్రలంతా కలిసి ఈ అమ్మవారి గుడిని ఎప్పుడో జమీందారుల నాటి కాలం నుంచి ఉన్న అమ్మవారి గుడిని కొంత డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో ముందుగా మన కసింకోట మెయిన్ రోడ్డు మీద కనకమహాలక్ష్మి అమ్మవారి ఆర్చ్ కట్టడం జరిగింది. తదనంతరం దినదినాభివృద్ధి చెందుతూ మా వీధిలో ఉన్న కుర్రవాళ్ళంతా కూడా కసింకోట గ్రామ వీధి కుర్రోళ్ళందరూ కూడా సహకారంతో వీధి గ్రామ పురప్ర గ్రామందరి మంది కూడా వారి యొక్క సహాయ సహకారాలతో, ప్రముఖుల తాలూకా యొక్క సహాయ సహకారాలతో ఇంత అభివృద్ధి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల రోజులు కూడా నా పని ఆగానే మా చైర్మన్ గారు అయినటువంటి బీసెట్ కుమార్ గారు ఇంత ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అమ్మ ఉంటే అన్ని ఉన్నట్టే, అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే. అలాగే ప్రతి ఏడాది కూడా 10,000 మందికి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్న సమారాధన కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ప్రసాదాలు స్వీకరించి వెళ్లి అమ్మవారి దయతో మీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ చైర్మన్ గారి ఆశీస్సులతో ఇంకా ఈ దీక్షను ఇంకా మన అమ్మవారి ఉత్సవాలని ఇంకా మరింత అభివృద్ధి చేస్తామని హృదయపూర్వకంగా కోరుతున్నాము.
ఇందులో ఉన్న కుర్రవాళ్ళందరికీ నేను తెలియజేసేది ఏమిటంటే, ఈ అన్న సంతర్పణ కార్యక్రమం మనందరం కలిపి చేద్దామని చెప్పేసి నేను ఇచ్చేసాను. కాబట్టి నాకు మా ఈదిలో కుర్రోళ్ళందరూ నాకు సహకరించారు. కాబట్టి నేను ఇంత ఘనంగా.